Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, స్టాక్ మార్కెట్ కొన్ని నెలల నుంచి కూడా తీవ్ర నష్టాల్లోనే ఉంది సార్. దాదాపు ఐదు నెలల నుంచి యాభై నాలుగు లక్షల కోట్లు నష్టపోయారని కూడా రిపోర్ట్ అయితే వచ్చింది సార్. ఈ స్థాయి నష్టం ఇంతకుముందు ఎప్పుడు జరగలేదని కూడా చెప్తున్నారు. ఎందుకు స్టాక్ మార్కెట్ నష్టాల్లోనే అంటే జరుగుతూనే ఉంది? ఏం జరిగింది సార్?
యా యాభై నాలుగు కాదు, తొంభై నాలుగు లక్షల కోట్లు ఐదు నెలల్లో తొంభై నాలుగు లక్షల కోట్లు స్టాక్ మార్కెట్లో నష్టం వచ్చింది. నిన్న ఒక్క రోజుకే తొమ్మిది లక్షల కోట్లు తుడిచిపెట్టుకుపోయింది. ఈ ఫిబ్రవరిలో మొత్తంగా అరవై ఆరు పర్సెంట్ డౌన్ అయింది స్టాక్ మార్కెట్ ఒక్క ఫిబ్రవరిలో మాత్రమే. ఈ వారంలో ఇరవై లక్షల కోట్లు నష్టం వచ్చింది. ఓవరాల్గా సెప్టెంబర్ తర్వాత ఐదు నెలల్లో మనకి తొంభై నాలుగు లక్షల కోట్లు పోయింది. ఇది ఇరవై తొమ్మిదేళ్లలో, అంటే నైన్టీన్ నైంటీ సిక్స్ అప్పట్లో మనకు హర్షద్ మెహతా ఎఫెక్ట్ వల్ల క్రాష్ స్టాక్ మార్కెట్. ఇరవై తొమ్మిది సంవత్సరాల తర్వాత ఆ స్థాయిలో క్రాష్ రావడం, ఈ స్థాయి లాస్ రావడం అనేది ఫస్ట్ టైం అనమాట.
ఓకే
అంటే మన దేశంలో ఇరవై తొమ్మిదేళ్లలో ఎప్పుడూ ఇది జరగలేదు. సో అందువల్ల ఒక్కసారిగా మొత్తం ప్రపంచం ఉడి ఉలికి పడుతుంది. ఇండియన్స్ అంతా కూడా చాలామంది, కొన్ని లక్షల మంది లాస్ వచ్చింది. ముఖ్యంగా మనకి బిఎస్సి అని ఎన్ఎస్సి అని రెండు ఉంటాయి. బాంబే స్టాక్ ఎక్స్చేంజీ, తర్వాత national stock exchange. Bombay stock exchange పన్నెండు పర్సెంట్ పడిపోయింది ఐదు నెలల్లో. National stock exchange fifteen percent పడిపోయింది. ఇక మిడ్ క్యాప్ అంటారు, మిడ్ క్యాప్ హండ్రెడ్ అంటారు. మిడ్ క్యాప్ హండ్రెడ్ ఏమో ట్వెల్వ్ ట్వంటీ పర్సెంట్ పడిపోయింది. స్మాల్ క్యాప్ హండ్రెడ్ ఏమో ట్వంటీ త్రీ పర్సెంట్ పడిపోయింది. అంటే mid cap small cap, cap అంటే క్యాపిటల్ ఎక్స్పెండ్, మొత్తం క్యాపిటలైజేషన్ అంటారు. అంటే మొత్తం ఒక కంపెనీలో టోటల్ షేర్ల విలువ, share value into share value కలిపితే ఆ టోటల్ మార్కెట్ దాని కంప్లీట్ వెల్త్ ఎంత అనేది లెక్క కడతారన్నమాట. అలాగా పడిపోయినాయి అన్నమాట మొత్తంగా. అంటే బిఎస్సి ఇప్పుడు నిన్నటికి క్లోజింగ్ నాటికి డెబ్బై మూడు వేల నూట తొంభై ఎనిమిది పాయింట్లకు పడిపోయింది. యాక్చువల్గా డెబ్బై ఏడు వేలు డెబ్బై ఎనిమిది వేలు ఉండింది, డెబ్బై మూడు వేలు పాయింట్లకు పడిపోయింది.
ఓకే
నిఫ్టీ ఇండెక్స్ వచ్చి ఇరవై రెండు వేల నూట ఇరవై నాలుగు పాయింట్లు పడిపోయింది. బ్యాంక్ నిఫ్టీ నాలుగు వేల మూడు వందల నలభై నాలుగు పాయింట్లు పడిపోయింది. మిడ్ క్యాప్ పదివేల ఏడు వందల డెబ్బై పాయింట్లు పడిపోయింది. సో ఆ, ఎందుకు ఈ స్థాయిలో అంటే ఇరవై తొమ్మిదేళ్లలో ఎంత ఘోరంగా ఎప్పుడూ జరగలేదు. ఇక నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ అంటారు. నిఫ్టీ ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీలు నిఫ్టీలో నూట నలభై ఎనిమిది కంపెనీలు యాభై రెండు వారాల డౌన్కి పడిపోయినాయి. ఆ, ఇక నిఫ్టీ ఫిఫ్టీలో అయితే నలభై ఐదు కంపెనీలు పడిపోయినాయి అన్నమాట. భారీ లాసులు నడుస్తున్నాయి.
ఓకే.
సో ముఖ్యంగా I T, pharma, banking, manufacturing sector, F M C G. F M C G అంటే fast moving consumer goods. F M C G మామూలుగా అయితే ఎందుకంటే ప్రతి ఒక్కరూ బిస్కెట్లు, సిగరెట్లు ఇవన్నీ కొంటారు కాబట్టి ఎఫ్ఎంసీజీ మార్కెట్ అనేది కొంచెం దృఢంగా ఉంటుంది. అది కూడా దారుణంగా పడిపోయింది. సో పోనీ ఇది వరల్డ్ వైడ్గా అన్ని మార్కెట్లు పడిపోతున్నాయంటే వరల్డ్ వైడ్గా ఏం అన్ని మార్కెట్లు పడిపోలే. ఫర్ ఎగ్జాంపుల్ చైనా చూస్తే ఇరవై ఐదు పర్సెంట్ ఈ ఆరు నెలల్లో పెరిగింది చైనా.
ఓకే.
ఆ, జర్మనీ పదమూడు పర్సెంట్ పెరిగింది, అమెరికా ఐదు పాయింట్ ఏడు పర్సెంట్ పెరిగింది. ఇక యూరప్, జపాన్ మాత్రం అంత పెరగలేదు, అట్టని దారుణంగా పడిపోలేదు. కాషస్ గ్రోత్ అంటారు. అంటే ఆ, జాగ్రత్తగా ఆ, కొంత చూస్తూ ముందుకెళ్తూ వెనక్కి వస్తూ అలాగా స్టెబిలైజ్ అవుతూ వెళ్తుంది. సో ఇండియా మాత్రమే దారుణంగా ఉంది. నిజానికి గత ఇరవై ఏళ్లలో అమెరికా తర్వాత ఇండియానే బ్రహ్మాండంగా స్టాక్ మార్కెట్ ఊనింది. అలాంటిది ఇవాళ గ్లోబల్ కంపారిజన్లో మనం చూస్తే ఇండియా పరిస్థితి అతి దారుణంగా ఉంది. ఎందుకు ఈ స్థాయిలో ఐదు నెలల్లో తొంభై నాలుగు లక్షల కోట్లు పడిపోయింది? నిన్న ఇంటర్నేషనల్ మ్యాగజైన్స్, రాయిటర్స్ లాంటి సంస్థలు కూడా దీన్ని ప్రముఖంగా ఆ, చెప్తున్నాయి. ఎందుకు అన్నప్పుడు నిన్న ఒక్కరోజు మాత్రం ఇలా జరగడానికి ఇమ్మీడియట్ కారణం ఏంటంటే ట్రంప్ ఆ, మెక్సికో అండ్ కెనడా ఆ, వీళ్ళ మీద టారిఫ్స్ ఇరవై ఐదు పర్సెంట్, చైనా మీద టెన్ పర్సెంట్ మార్చి నాలుగు నుంచి అమలవుతుందని ప్రకటించారు. ఒక నెల ఆయన వాటిని పాజిచ్చాడు, మళ్ళీ నాలుగు ను- ఆ, మార్చి ఫోర్త్ నుంచి అన్నాడు.
ఓకే.
దాని ఎఫెక్ట్ అనేది అంటున్నారు. బట్ ఓవరాల్గా దీని మీద నిపుణులు చెప్తున్న కారణాలు ఏంటంటే, ఒకటి ట్రేడ్ వార్స్ జరగబోతున్నాయని, అంటే ట్రంప్ పెట్టబోతుండే దీనివల్ల ట్రేడ్ వార్స్ ఒకటి. రెండోది నిన్న ఉక్రెయిన్ ప్రెసిడెంట్ జెలెన్స్కీకి ట్రంప్ వ్యాన్స్కి మధ్య ఓపెన్గానే ఆ, చాలా గొడవ జరిగింది. గొడవ జరిగి ప్రెస్ మీట్ నుంచి జెలెన్స్కీ వెళ్ళిపోయి ఆడు పీస్ టాక్స్ ఇదైంది. కాబట్టి ఉక్రెయిన్ రష్యా యుద్ధం ఇప్పట్లో అంతమయ్యేట్టుగా లేదు అనేది ఒక సిగ్నల్.
ఓకే.
ఇక అంటే దీన్ని మనం జియో పాలిటిక్స్లో భాగంగా చూడొచ్చు. జియో పాలిటిక్స్ అనేది మ్యాక్రో ఎకనామిక్స్, మామూలుగా ఒక స్టాక్స్ మీద macro economics effect, micro economics effect పడుతుంది. ఈ మ్యాక్రో ఎకనామిక్స్ ఎఫెక్ట్స్ అంటే జియో పాలిటిక్స్, ట్రేడ్ వార్స్ ఇవన్నీ కూడా దీని మీద పడుతుంది.
ఓకే.
అట్లాగే మా మన కంపెనీల మీద సుంకాలను పెంచాడు మా- ఎవరు, ట్రంప్.
మన ఎక్స్పోర్ట్ మీద ఆల్రెడీ చాలా వాటికి పెరిగి పెరిగిపోయినాయి.
హ్మ్.
ముఖ్యంగా ఫార్మా సెక్టరు వాటికి ఇచ్చే ఎయిడ్స్ని తగ్గించేశాడు. వీటన్నిటి ఎఫెక్ట్ వల్ల కూడా మన మీద పడింది. ఇక రెండవ కారణం వీక్ కార్పొరేట్ అర్నింగ్స్ అన్నమాట. అంటే కార్పొరేట్ క్వార్టర్ లాభాలు అన్నీ కూడా బలహీనంగా ఉన్నాయి. ముఖ్యంగా banking, I T, manufacturing sector, F M C G ఇవన్నీ కూడా బలహీనంగా ఉన్నాయి. అదొక కారణం. నెక్స్ట్ వచ్చి కన్జంప్షన్ బాగా పడిపోయింది. కన్జమ్ కన్జ్యూమర్స్ ఈ మధ్యన ఒక నివేదిక వైరల్ అవుతుంది. దాదాపు వంద కోట్ల మంది భారతీయులకి నెసెసిటీస్ తర్వాత ఖర్చు పెట్టడానికి వాళ్ళ దగ్గర డబ్బు లేదు. బేర్ నెసెసిటీస్ మీద మాత్రమే ఖర్చు పెట్టగలుగుతున్నారు తప్ప కొద్దిగా ఎక్స్ట్రా డబ్బులు ఖర్చు పెట్టి, అంటే ఇప్పుడు ఒక బిస్కెట్ తినాలి, లేకపోతే ఇంకొక కూల్ డ్రింక్ తాగాలి, ఇంకొకటి చేయాలి అనేది లేకుండా పోయింది. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఖర్చు పెట్టే స్థాయిలో లేదు.
హ్మ్.
దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఇన్కమ్స్ పడిపోయినాయి బాగా. ముఖ్యంగా రో గ్రామీణ ఇన్కమ్స్ పడిపోయినాయి. అర్బన్లో ఏమో కం ప్రైవేట్ కంపెనీల్లో జీతాలు అనేవి పెరగట్లేదు, ఉద్యోగాలు కూడా చాలామంది కోల్పోతున్నారు. కాబట్టి వీళ్ళు ఖర్చు పెట్టే పరిస్థితి లేదనమాట. ఇక మూడోది ఏమో ఫారిన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్, ఎఫ్ఐఐ అంటారు. వీళ్ళు దాదాపు ఈ ఐదారు నెలల్లో రెండు లక్షల కోట్ల రూపాయల వర్తుండే డబ్బుని వాళ్ళు విత్డ్రా చేసుకున్నారు.
ఓకే.
సో మామూలుగా ఒక కంపెనీలో మనం షేర్ కొనాలా లేదనే దానికి కొన్ని క్రైటీరియా చూసేటప్పుడు ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ ఎంత ఉంది, డొమెస్టిక్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్ట్మెంట్ ఎంత ఉంది, ఇవన్నీ చూస్తారు. So foreign in institutional investment బలంగా ఉంటే ఆ కంపెనీ బలంగా ఉందనేది మనకు ఒక గుడ్డు గుర్తు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు విత్డ్రా చేసుకున్నారు. నిన్నొక్కరోజే పదకొండు కోట్ల అరవై మూడు ఆరు లక్ష పదకొండు కోట్ల ఆరు వందల ముప్పై తొమ్మిది పదకొండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది కోట్లు విత్డ్రా చేసుకున్నారు ఒక్కరోజే నిన్న.
హ్మ్.
అలాగా ఈ మధ్యకాలంలో రెండు లక్షల కోట్ల వరకు వాళ్ళు విత్డ్రా చేసుకుని వెళ్ళిపోతున్నారు. వాళ్ళు విత్డ్రా చేయడానికి కారణం ఏంటంటే అమెరికన్ మార్కెట్ చాలా బలంగా ఉంది ఇప్పుడు అక్కడ, కాబట్టి అమెరికాలో పెట్ పెట్టుతున్నారు కంపెనీల్లో, అమెరికన్ కంపెనీల అంటే ఈ మధ్య అటు ఇటు అయింది కానీ మళ్ళీ పుంజుకుంది. నేను ఇందాక చెప్పినట్టు five point seven percent growth కనపడుతూ ఉంది. ఇంకా ఫ్యూచర్ మీద బాగా హోప్ ఉంది అనమాట.
ఓకే.
అమెరికన్ కంపెనీల్లో పెట్టాలనేది వాళ్ళ ఇది.
హ్మ్.
సో ఇక మూడవది ఇన్ఫ్లేషన్, మనకి ఐదు ఐదు నుంచి ఆరు పర్సెంట్ ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది. మొన్నటి వరకు జీడిపి కూడా ఫైవ్ పాయింట్ సిక్స్ పర్సెంట్ ఉంది. నిన్ననే అనౌన్స్ చేశారు జీడిపి కొద్దిగా ఆశాజనకంగా ఉంది, ఆరు పాయింట్ రెండు పర్సెంట్ పెరిగింది ఇప్పటికేనే. కానీ మనం ఎస్టిమేషన్ ఎయిట్ పాయింట్ ఎయిట్ పైన, కానీ ఆ సిక్స్కి వచ్చింది ఇప్పుడు, మళ్ళీ తగ్గదని గ్యారంటీ లేదు.
హ్మ్.
అంటే ఇండియన్ ఎకానమీ మీద హోప్స్ అనేవి తగ్గుతున్నాయి గ్రోత్ మీద. అట్లాగే సెబీ న్యూ రెగ్యులేషన్స్ తీసుకొచ్చింది, దానివల్ల కూడా ఇది జరిగిందని చెప్తున్నారు.
ఓకే.
అట్లాగే అమెరికాలో ఫెడరల్ రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు ట్యాక్స్కి సంబంధించి పెంచుతారా తగ్గిస్తారా అనేది ఒక అనిశ్చితి కనిపిస్తూ ఉంది.
హ్మ్.
తర్వాత ఏముందంటే మన గత కొంతకాలంగా మన ఇండియన్ స్టాక్ కంపెనీలో స్టాక్ వాల్యుయేషన్ ఎక్కువ పెరిగేసింది. అంటే ఇప్పుడు ఒక కంపెనీ అసలు విలువ వంద రూపాయలు ఉంటే ఒక షేర్ విలువ ఉండాల్సి ఉంటే వంద రూపాయలు అసలు విలువ అయితే అది ఏ వెయ్యో రెండు వేలో పెరిగిపోయింది.
ఓకే.
సో దానివల్ల ఆటోమేటిక్గా వాల్యుయేషన్ ఎక్కువ ఉన్నప్పుడు అది కరెక్షన్ అనేది కామనే అనేది కూడా ఒక వాదన వినిపిస్తుంది.
హ్మ్.
ఈ మామూలుగా పెట్టుబడులు పెట్టే వాళ్ళని రెండు రకాలుగా డివైడ్ చేయొచ్చు బ్రాడ్గా. వాల్యూ వాల్యుయేషన్ గ్రోత్ ఇన్వెస్టర్లు, వాల్యుయేషన్ ఇన్వెస్టర్లు. అంటే వాల్యుయేషన్ ఇన్వెస్టర్లు ఏం చూస్తారంటే వాల్యూ ఎక్కువ ఉంది ఆల్రెడీ, ఈ కంపెనీ మంచిదే కానీ దాని వర్త్ వంద రూపాయలు ఉంటే వెయ్యి రూపాయలకి ఆల్రెడీ ఉంది, ఇప్పుడు మనం కొంటే అది ఖచ్చితంగా పడిపోతుంది అని చెప్పి కొనరు.
హ్మ్.
గ్రోత్ వాళ్ళు ఏం చేస్తారంటే ఈ కంపెనీ గ్రోత్ ఇంకో పదేళ్లలో అవుతుంది కాబట్టి వెయ్యి రూపాయలు ఉన్నా పర్వాలేదని పెడతారు. అలాగా పెట్టిన వాళ్ళందరూ ఇప్పుడు లాస్లో ఉన్నారని చెప్తున్నారు. గ్రోత్ని నమ్ముకొని పెట్టిన వాళ్ళందరూ లాస్కి వెళ్ళిపోయారనేది ఒక వాదన.
ఓకే.
మన జీరోదా అనే ఒక స్టాక్ మార్కెట్ బ్రోకరేజ్ సంస్థ ఉంది. వాళ్ళు ఏం చెప్తున్నారంటే మన ఇండియాలో పదహారు వేల డిమ్యా పదహారు కోట్ల డిమ్యాట్ అకౌంట్లు ఉన్నాయి, కానీ ట్రేడింగ్ చేస్తుండేది ఒక కోటి రెండు కోట్ల లోపలే ఉన్నారు, థర్టీ పర్సెంట్ పడిపోయింది. ఇది ఎప్పుడు మేము మా సంస్థ స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఇలా జరగలేదనేది వాళ్ళు చెప్తున్నారు. సో అయితే ఇంత ఘోరంగా ఇంకెంతకాలం ఉంటుందనేది చాలామందికి వచ్చిన ప్రశ్న. ఆల్రెడీ మా ఫ్రెండ్స్ కూడా చాలామంది మేము అమ్మేయాలా, మా స్టాక్స్ ఎప్పటి నుంచో కొన్నాము, ఏం చేయాలని అడుగుతున్నారు. వీళ్ళందరికీ సమాధానం చెప్తున్న ఎక్స్పర్ట్లు ఏం చెప్తున్నారంటే ఈ two two thousand twenty five mid వరకు అయితే ఈ పరిస్థితే ఉంటుంది, మిడ్ తర్వాత స్లోగా మళ్ళీ పికప్ అవుతుంది, ఎండ్కి ఈ రెండుకి మళ్ళీ గత వైభవం వస్తుంది, ఖచ్చితంగా అన్నీ పెరుగుతాయి.
హ్మ్.
ఇది సర్దుకోవడానికి కొంత టైం పడుతుంది, కొంత మ్యాక్రో ఇది కానీ ఇండియన్ ఎకనామీ ఇక్కడ డొమెస్టిక్ మార్కెట్ కానీ పుంజుకోవడానికి టైం పడుతుంది. ఒక మంచి శకునం ఏంటంటే G D P six point five point six నుంచి సిక్స్ పాయింట్ టూకి పెరిగింది. అట్లాగే మాన్సూన్స్ బాగున్నాయి కాబట్టి ప్రొడక్షన్, ఫుడ్ గ్రెయిన్స్ ప్రొడక్షన్ పెరిగింది, దానివల్ల గ్రామాల్లో ఇదవుతుంది. అట్లాగే మోడీ ప్రభుత్వం ట్యాక్సేషన్ని రిలాక్సేషన్ కాబట్టి దానివల్ల ప్రజల కన్జంప్షన్ పవర్ పెరుగుతుంది. ఈ అన్నిటి చర్యల వల్ల ఎకనామిక్ గ్రోత్ అనేది మళ్ళీ